హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ మంచిగా యోగా చేస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారనుకుంటున్నాను. ఈరోజు నుంచొని చేసేటువంటి ఆసనాలు ఒక వెరీ సింపుల్ ఆసన ఒకటి చేద్దాము. అది ఈజీగా, చాలా ఈజీగా చేయొచ్చు, కానీ ఫలితాలు బాగుంటాయి. ముఖ్యంగా దానివల్ల ఏంటంటే ఈ షోల్డర్స్ స్ట్రెంత్ పెరుగుతుంది, హ్యాండ్స్, ముఖ్యంగా హ్యాండ్ స్ట్రెంత్ పెరుగుతుంది. అలాగే నడుము దగ్గర ఫ్యాట్ తగ్గడానికి కూడా ఈ ఆసనం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ లంగ్స్, స్పైనల్ కార్డు ఇవి కూడా మంచిగా దృఢంగా తయారవుతాయి. లంగ్స్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఈ స్పైనల్ కార్డు మంచిగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. సో ముందు మనము ఈ ఆసన చేయాలంటే ఫస్ట్ మనం హ్యాండ్స్, ఈ రెండు హ్యాండ్స్ మీరు ఇట్లా ఇంటర్లాక్ చేసుకోండి. ఇట్లా ఇంటర్లాక్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇట్లా ఇంటర్లాక్ చేసుకున్నారు కదా, చేసుకున్నాక మీకు రెండు లెగ్స్ మధ్యన కొంచెం గ్యాప్ పెట్టుకోండి. స్లోగా ఇలా పైకి తీసుకురండి. మీరు శ్వాసని అనుసంధానం చేసుకుంటూ యోగా చేయాలి ఎప్పుడు కూడా. స్లోగా ఇలా స్ట్రైట్, షోల్డర్స్ మొత్తం కూడా, ఈ హ్యాండ్స్ మొత్తం కూడా స్టిఫ్గా పైకి వెళ్ళిపోవాలి. మీ చెవులకి టచ్ అవ్వాలన్నమాట. ఇట్లా స్లోగా రైట్ సైడ్కి బెండ్ అవ్వండి. ఇట్లా పక్కకు బెండ్ కాకూడదు, స్ట్రైట్గా బాడీ మొత్తం కూడా స్ట్రైట్గా. శ్వాసను ఫ్రీగా చేసుకోవాలి, బిగబట్టద్దు. ఇన్హేల్ ఎక్స్హేల్ అనేది నార్మల్ బ్రీతింగ్ ఉండాలి. మీరు చూడండి, సైడ్లో మీకు నడుము దగ్గర బాగా పెయిన్ వస్తుంటుంది, ఫ్యాట్ అక్కడ కరుగుతుంది అనమాట. No pain no gain. ఇట్లా ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు కూడా ఉండండి. ఇప్పుడు మళ్ళీ స్లోగా ఇప్పుడు left side same position. Hands loose చేయకండి, స్ట్రైట్గా స్టిఫ్గా ఉండాలి. చెవులకి ఆర్మ్స్ డౌన్. స్లోగా డౌన్. హ్యాండ్ స్లోగా డౌన్ చేయండి ఇట్లా. చూసారు కదా, వెరీ సింపుల్ ఆసన. అది మీకు ఈ షోల్డర్స్ దగ్గర ఫ్రోజన్ షోల్డర్ లాంటివి రాకుండా ఉంటాయి, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. అలాగే మనకి ఈ నడుం భాగంలో వెస్ట్ దగ్గర ఉన్న ఫ్యాట్ ఉంటుంది కదా, అది కరిగి మనకి పొట్ట తగ్గటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే కాళ్ళ లెగ్స్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. సో ఇంత సింపుల్ ఆసన ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. సో మనం రోజు ఒక 2 to 3 times అన్నా ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు ఈ ఆసన ట్రై చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. సో మీరందరూ కూడా ఈ ఆసన ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఫాలో అవుతున్నారనుకుంటున్నాను, yoga for better health follow అవ్వండి. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, వాటి చూస్తుండండి. మీరు ఇంకా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి రోజు యోగా ప్రాక్టీస్ చేస్తూ నేను చూపించే ఆసనాలు కూడా మీరు ట్రై చేయండి. అలాగే మీ యోగా ఫర్ బెటర్ హెల్త్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని రికమెండ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన లైక్ కొట్టండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేను అంత మంచి మంచి వీడియోస్ని మీకు ఈ నా ఛానల్ ద్వారా మీకు అప్లోడ్ చేస్తుంటాను. సో అందరూ కూడా నా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు, చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.